జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ రోజు కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు ఆధ్వర్యంలో ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి పురస్కరించుకుని ఆయన ఫోటోకు పూలమాల వేసి ఘనంగా జయంతి వేడుకలు జరిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదలకు ఆరోగ్యశ్రీ పథకము, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, అలాగే పేద విద్యార్థులు ఇంజనీర్ చదవాలన్న కోరికలు వారి నిజం చేశారని, అలాగే పేదలకు అనేక పథకాలు ప్రవేశపెట్టారని వారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జట్టి లింగం, మండల అధ్యక్షులు తిప్పిరెడ్డి అంజిరెడ్డి, సీనియర్ నాయకులు ఆకుల లింగారెడ్డి, సాయన్న, చెర్లపల్లి రాజేశ్వర్ గౌడ్, శెట్టి లక్ష్మణ్, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, బూర మహేందర్, జాకీర్, షాకీల్, పుల్లూరు వెంకటేష్, మల్లేష్, శంకర్ గౌడ్ తదితరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
अमर है, अमर है, अमर है, अमर है, వైఎస్ఆర్.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా కోరుట్ల నియోజకవర్గంలో వారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ సెలబ్రేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకు ముఖ్యంగా వారు పాదయాత్ర చేసినప్పుడు ఉచిత కరెంట్ ఇస్తా అని చెప్పి మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టి మరి రైతులందరినీ కూడా యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతులందరి గుండెల్లో ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చిరకాలం నిండిపోయే విధంగా వారు చేసిన కార్యక్రమాలు తెలంగాణ కానిది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానిది ఎన్నో పనులు. ఇవాళ ఆరోగ్యశ్రీ అని తీసుకొచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అది యావత్ ప్రపంచంలో కూడా దాన్ని ప్రతి ఒక్కరూ హర్షించడం జరిగింది. అదేవిధంగా 108 ప్రతి గ్రామాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది అయితే తక్షణమే యాక్సిడెంట్స్ కానివి, హార్ట్ అటాక్లు అయితే తక్షణమే 108 రావడం, వారి ప్రాణాలను కాపాడడం, అలాంటివి కూడా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారే చేపట్టడం జరిగింది. అది కాకుండా కూడా నీటి దాంట్లో కూడా వరద కాలువల ద్వారా ప్రతి రైతు కూడా నీళ్ళు అందించే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పెన్షన్లు గతంలో ఉన్న 75 రూపాయల పెన్షన్లు 200 రూపాయలకు పెంచడం, మరి ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మరి హైదరాబాద్లో రింగ్ రోడ్ కానీ ఇవాళ ప్రపంచంలోనే ఒక అద్భుతంగా మరి ఒక 4-వే ఎక్స్ప్రెస్ హైవే అన్నది మరి ఇండియాలో ఇలాంటి రింగ్ రోడ్ ఎక్కడ కూడా లేదు. చాలామంది కూడా ఢిల్లీలో వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది నిజంగా హైదరాబాద్ అదృష్టవంతులు. అలాంటి రింగ్ రోడ్ను కార్యరూపణ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు.